కాకతీయ యూనివర్సిటీలో విద్యార్థినులకు పెను ప్రమాదం తప్పింది. పద్మాక్షి గర్ల్స్ హాస్టల్లో మెయిన్ కరెంటు బాక్సులు పేలి భారీగా మంటలు చెలరేగాయి. షార్ట్ సర్క్యూట్తో హాస్టల్ మొత్తం పవర్ సప్లై నిలిచిపోయింది. భయంతో విద్యార్థినులు బయటకు పరుగులు తీశారు. తమ ప్రాణాలతో చెలగాటమాడుతున్నారంటూ యూనివర్సిటీ మొదటి గేట్ వద్ద ఆందోళనకు దిగారు. పోలీసులు, యూనివర్సిటీ అధికారులు వచ్చి విద్యార్థులకు నచ్చచెప్పే ప్రయత్నం చేశారు.
అన్న అన్న కింద తడి మొత్తం, పైన అది యాభై సంవత్సరాల హాస్టల్ అది. పైన తడి, కింద తడి, మొత్తం ఇంకా వర్షం కురుస్తుంది, మొత్తం పదునై ఉన్నాయి. వాళ్ళు ఏడపోతారన్న? ఎన్ని రోజులు ఏం చేసిండ్రు
అంటే మాట్లాడొద్దు అందరి ముందా?
అంటే?
ఎక్కడ అడిగేసినా పాములే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఇప్పుడు ఇంత మునుపు అదేంటి కరెంటుకు సంబంధించిన విషయం. ఈ కరెంట్ అనేది ఇది మొత్తం పేలిపోయింది. ఇంత పెద్దగా సౌండ్లు అంటే ఆ విషయం అదే అంటే మామూలు.